ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే రైతులకు ఇచ్చేటిది రైతు భరోసా కార్యక్రమం. గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తే మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి ఇవాళ హామీని పన్నెండు వేల రూపాయలు ఒక రెండు దఫాల ఎగ్గొట్టి మళ్ళీ ఇప్పుడు పన్నెండు వేల రూపాయలకు కుదించినటువంటి ఘనత కాంగ్రెస్ ముఖ్యమంత్రి అటువంటి రేవంత్ గారి రెడ్డికే దక్కుతా ఉంది. రైతులందరూ ఇప్పటి వరకు వరి నాట్లన్నీ దగ్గర పడ్డాయి. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా సంవత్సర కాలం నుంచి దిక్కు లేదు. మరి అదే పదిహేను వేల రూపాయలని తప్పకుండా ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చి అందరూ మన్నన పొందిండో అదే విధంగా రేవంత్ రెడ్డి కూడా ఎకరాకు పదివేల రూపాయలు రైతు భరోసా ఇయ్యాలే. అలాగే రైతు రుణమాఫీ అని చెప్పిండు, రెండు వేల రెండు లక్షల వరకు రుణమాఫీ అని చెప్పారు. మరి ఆ రుణమాఫీ మరి వాళ్ళే చెప్పారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు దీనికి అవసరం పడుతుందని చెప్పి మరి రెండు వేల కోట్ల వరకే మరి అమలు చేశారు. మరి ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయల
మరి మహిళలకు ఇరవై ఐదు వందలు, కళ్యాణ లక్ష్మి లక్ష లక్ష రూపాయలతో పాటు తులం బంగారము, రైతు భరోసా కింద పదిహేను వేలు, ఇట్లా చెప్పుకుంటా పోతే నాలుగు వందల ఇరవై ఆమె గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి మరి ఎన్నికల ప్రచారంలో వాగ్దానాలు చేసిండు. మరి గద్దెనెక్కినాక ఒకటి ఒకటి తూట్లు పడుచుకుంటా పోతా ఉన్నాడు. మరి రుణమాఫీ అన్నాడు, సిక్స్టీ పర్సెంట్ అయినా ఇంకా ఫార్టీ పర్సెంట్ రుణమాఫీ కాలేదు. అదేవిధంగా నిన్న మొన్నటికి కూడా మేము పదిహేను వేలు ఇస్తాం, ఎకరాకు పదివేలు ఏమిటి సరిపోతాయి, మూడు పంటలకు ఇస్తామన్నాడు. రెండు పంటలకు ఆల్రెడీ ఎగ్గొట్టిండు. మళ్ళీ ఇప్పుడు నేను దున్నినోనికే ఇస్తా, అర్ధ ఎకరమా రెండు ఎకరాల ఎంత దున్నితే గంతే ఇస్తా అంటుండు. మరి పదిహేను వేలు కాదు మాతో పన్నెండు వేలు అయితే అంటుండు. అన్ని మోసపూరిత వాగ్దానాలు చేసి ఇలా గవర్నమెంట్ లోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలను మోసం చేస్తా ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రికి రేపు పొద్దుగాల రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని ఓటేయకుండా అందరినీ చిత్తుగా ఓడించింది కాంగ్రెస్ పార్టీ.
మరి మొన్న ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన ప్రకారము మరి ఎన్ని హామీలు అమల్లోకి వచ్చినాయో మా ప్రజలందరూ చూస్తున్నారు. ఇవాళ ఎందుకని ఓటేసి మా చెప్పుతోటి మేము కొట్టుకుంటున్నట్టుందని ప్రజలు ఇవాళ కన్నీరు మున్నీరుగా బాధపడుతున్నారు. మరి అదే విధంగా రైతుల పట్ల మరి రేవంత్ రెడ్డి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తానని ఇవాళ పన్నెండు వేలు ఇయ్యడము మా రైతులను వెన్నీర్చినట్టుగా మరి రైతులు ఎంతో బాధపడుతున్నారు. మరి అదే విధంగా చెప్పాలంటే మా కేసీఆర్ ప్రభుత్వంలో రైతు దేశానికి రాజుగా ఎదగాలని మరి కేసీఆర్ కోరుకురు. ఇవాళ రేవంత్ రెడ్డి కోరుకునే విధానం ఏంటంటే ఇచ్చిన మాట తప్పి మరి రైతును ముందుకు తీసుకువచ్చేది పోయి ఇవాళ రైతు వెనుక ఉండే విధంగా హామీలు ఇచ్చి ఏది చేయకుండా జనాన్ని మోసం చేసిండు. మరి అదే విధంగా మా మహిళల పట్ల అయినా మరి ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తానని, మరి అదే విధంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని, కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు ఇలాంటివి ఎన్నో వచ్చేటివి ఆపేసి మరి ఆయన ఇచ్చిన హామీలను
తెలంగాణ రాష్ట్రానికి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ ఫోర్ ట్వంటీ హామీల్లో భాగంగా మరి ఆరు గ్యారెంటీలను అమలు చేయకుండా ఇవాళ రైతుల నడ్డి విరిచే విధంగా మరి కేసీఆర్ ప్రభుత్వాన్ని మరి గద్దెదించి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ మరి కేసీఆర్ చేసిన పనులను కూడా పక్కకు పెట్టి, కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలను కూడా పక్కకు పెట్టి నేను డబల్ ఇస్తానని చెప్పేసి త్రిబల్ ఇస్తానని చెప్పి మోసం చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చి మరి రైతులను, మరి మహిళలను, మరి వృద్ధాప్యులను అందరూ మోసం చేసి ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉన్నాడు. అతనికి తగిన గుణపాఠం చెప్పాల్సిన.
వందల ఇరవై హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ అని పేరు పెట్టుకొని రైతులను, ప్రజలను, బీద ప్రజలను కూడా నట్టేట ముంచి రాజ్యం వెళ్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలా ఈ రోజు ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులకు మరియు పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, మీరు బ్యాంకులకు పోయి రెండు లక్షల రూపాయలు తీసుకొని డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత రెండు లక్షలు కాదు కదా, సగం మంది కూడా రుణమాఫీ చేయక ఎగ్గొట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మరియు మీరు ఎకరానికి రైతు బంధు సాయం కింద పదిహేను వేలు ఇస్తాం, వరి నాట్లు వేసుకొని మేము నీళ్లు తెచ్చిస్తామని చెప్పి బూటకపు హామీలు ఇచ్చి ఆ హామీలను నెరవేర్చక దొడ్డిదారిన పోయి ఢిల్లీలో మన ప్రభుత్వాన్ని తాకట్టు పెట్టి వాళ్లకు నిధులు సమకూరుస్తూ తప్ప రైతులకు మాత్రం ఎగ్గొడుతున్న ఈ ప్రభుత్వం.